మహిళల పట్ల హుజురాబాద్ ఏసీపీ దురుసుగా ప్రవర్తిస్తున్నారంటూ బీఆర్ఎస్ హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మండిపడ్డారు. మహిళలని చూడకుండా వారిని బూట్ కాళ్లతో తన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అధికారం శాశ్వతం కాదని ఏసీపీ గ్రహించాలి. త్వరలోనే ఏసీపీ చిట్టా మొత్తం బయట పెడతా అంటూ సంచలన కామెంట్స్ చేశారు. కాంగ్రెస్ నాయకులను అడ్డుకుంటామని పిలుపునిస్తే రాకేష్ అనే యువకుని దారుణంగా కొట్టి అక్రమ కేసు పెట్టారని, ఇంకెన్ని రోజులు దుర్మార్గంగా ప్రవర్తిస్తారంటూ రేవంత్ సర్కార్పై విమర్శలు చేశారు. తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ దళితుల జీవితాల్లో వెలుగులు నింపేందుకు తీసుకొచ్చిన దళిత బంధు పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నీరుగార్చిందన్నారు. ఈ మేరకు కౌశిక్ మాట్లాడుతూ ఇన్ని రోజులు ఓపిక పట్టాను, ఇకపై సహించను. దళితులను పోలీస్ స్టేషన్ కు అనవసరంగా పిలిపిస్తే ఊరుకునేది లేదు. నా ప్రాణం పోయినా సరే దళిత బంధు వచ్చేదాకా పోరాడుతా. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో కేసీఆర్ దళిత బంధు పథకం తెచ్చారు. అధికారంలోకి వచ్చి ఏడాది పాలన పూర్తవుతున్నా దళిత బంధు లబ్ధిదారులకు డబ్బు చేరలేదు. దళిత బంధు గొప్ప పథకం. రేవంత్ దళిత ద్రోహిగా మిగిలిపోతున్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో దళిత బంధు సాయాన్ని పన్నెండు లక్షలకు పెంచుతామని హామీ ఇచ్చి మోసం చేశారన్నారు.